దాచుకోవడం, దోచుకోవడం, ఆరారగా వాడుకోవడం మీ ఆడవాళ్ళకి అలవాటే కదా.
నిన్ను కట్టేసి కొట్టేసిన డబ్బుల గురించి గొనుగుతున్నావు కదరా.
మమ్మీ అవ్వాల్సిన టైంలో ఇలా మమ్మీలా గొడ్లు చుట్టుకుంటే ఊపిరాడక సత్తామని గుర్తు చేస్తాను.
నేను చలి గురించి మాట్లాడుతుంటే నువ్వు సరసం గురించి మాట్లాడతావేంటి?
మరి ఎవడైనా హనీమూన్ అంటే ఏ ఊటీ, కొడైకెనాల్ లాంటి సలాటి ప్రదేశాలకు వెళ్తారు. నీ ఎంకమ్మ నీకున్న చలి జబ్బు వల్ల సహారా ఎడారులోను దుబాయ్ దెబ్బల్లోనూ తిప్పావు. అక్కడ మూను లేదు, హనీమూన్ అవ్వలేదు. పైగా వత్త వత్త ఈత పళ్ళు, ఖర్జూర బత్తాలు అట్టుకొచ్చావు.
చలికాలంలో కాళ్ళు చేతులు తగిలితే చల్లగా ఉంటుంది.
నీకు ఈ చలి జబ్బు ఉందని సంబంధానికి వచ్చినప్పుడు చెప్పాలి కదా. దీనికి మళ్ళీ చేతులు వంకరలు తిరిగిపోతున్నాయి. కనీసం వణుకొచ్చినప్పుడు ఇలా వంకరలు తిరిగిపోతావని కూడా చెప్పలేదు.
అమ్మయ్యా సెటే. ఆ చెప్తారు, చెప్పి చెప్పగానే చెప్పలేసుకుని అలాగే వెళ్ళిపోతారు.
అందుకని నిజాలు దాచి నిక్కా చేసేస్తారా?
మేము నిజాలు దాయలేదు, అబద్ధాలు ఆడాం.
ముక్కల ముక్కల కింద కొట్టి కాకులకి గద్దలకి వేసేయాలి మిమ్మల్ని అందరినీ.
అయినా పెళ్లి చూపులో మీ అమ్మ అన్ని టెస్టులు చేసిందిగా. అటు ఇటు నడమంది, ఎగిరి దూకమంది, పాటలు పాడమంది, పళ్ళికిలిచమంది. ఇన్ని టెస్టులు పాస్ అయ్యాక నేను ఈ ఢీ షోకో పాడుతా తీయగాకో ఎల్లుంటే టైటిల్ విన్నర్ అయ్యుండేదాన్ని.
తిన్నారక దొండకాయలు కూడా రాదు కానీ విన్నర్ వద్దంట విన్నరు. పెళ్లి సుప్పుల్లో పైకి పార్సిల్ బాగా కట్టి లోపలన్నీ డ్యామేజ్ పీసులు పెట్టేసారే, కనిపెట్టలేపోయాం. వేసకాలంలో ముట్టుకుందామంటే ఒక్కంటావు, చలికాలంలో పట్టుకుందామంటే చలి అంటావు, వర్షాకాలం మొత్తం మీ పుట్టింట్లో ఉంటావు. ఇంకా పిల్లల్ని ఎప్పుడు కంటావు?
ఏ కన్నాలేరా ఖాళీగా ఉన్నప్పుడు.
ఓసేయ్, నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారనే చైనాలో వారం చివరిలో మూడు రోజులు సెలవులు ఇచ్చి మరీ పిల్లలు కనమంటున్నారంట.
అయితే ఇండియాలో కూడా ఇచ్చాక చూద్దాంలే.
నీ సంగతి ఇలా కాదే. ఎక్కడుంది ఇది? ఏసీ ఎత్తే గాని నువ్వు నా దగ్గరికి రావు. ఎక్కడికో వెళ్తున్నావు? ఏంటిది? కొబ్బరి నూనె కాదు. ఏంటే అది?
పెట్రోల్.
పెట్రోలా? బెడ్రూమ్లో పెట్రోల్ ఎందుకే? ఏం చేస్తున్నావే? ఓసే ఓసే ఓసే, ఏంటి అది?
నువ్వు చలి ప్లాన్ చేస్తే నేను చలి మంట ప్లాన్ చేశా.
మంటెడితే కొంప తగలడిపోద్దే, కాల్చేసిన కట్టి మొహందానా.
తగలడిపోయినా పర్వాలేదు, నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇరిటేట్ చేసావంటే ఇలాగే తగలెట్టేస్తా.
వద్దు, ఇంటికి ఇన్సూరెన్స్ కూడా లేదు, వచ్చి పడుకో.
ఏం చెయ్యవు కదా?
కావాలంటే నేను బయటికి పోతాను, ఒక్కదానివే పడుకోపోని.
వద్దు, నువ్వు ఇక్కడ పడుకో, నేను ఒంటరిగా పడుకుంటే భయం వేస్తుంది.
శవాలకి ఎందుకు భయం వేస్తుంది? ఏడు. ఆకలేసినప్పుడు అన్నం పెట్టకపోతే అడుక్కు తినిపోతావే అంట్లగట్ల మోహన్.
మూలిగింది చాలు, ముడుచుకొని పడుకో.
మళ్ళీ ఇదొకటి ఉందా?